रहा हूं इसलिए क्योंकि बैकवर्ड क्लासेस के साथ बरसा बरस से नाइंसाफी हुई उनको उनका हक नहीं दिया गया उनकी पसमानदगी पर हर किसी ने वोट लिया और उनके पिछड़ेपन को बताते हुए कई लोगों ने अपनी सियासी दुकानों को चमकाया जरूर बनाया जरूर और मजबूत किया लेकिन बीसीस के साथ कभी इंसाफ नहीं हुआ और आज भी मैं यहां इस ऐवान में इस स्टेटमेंट पर जब बात करता हूं तो शिद्दत के साथ शिद्दत के साथ ये बात महसूस कर रहा हूं कि आज भी बीसीस को इंसाफ देने का किसी का इरादा नहीं है किसी की नीयत नहीं है अगर इरादा और नीयत है कि बीसी को इंसाफ दिया जाएगा बीसी को उनका हक दिया जाएगा तो सबसे पहली अगर कोई जिम्मेदारी थी हुकूमत की और चीफ मिनिस्टर साहब की तो मैं ये कहूंगा कि यह जो सर्वे हुआ इस सर्वे की रिपोर्ट को आप टेबल करना था सर टेबलिंग ऑफ द रिपोर्ट इज वेरी इंपॉर्टेंट अनलेस एन अंटिल द रिपोर्ट इज नॉट टेबल्ड वॉट आर वी गोइंग टू डिस्कस सर थ्रू यू आई वॉन्ट आई वॉन्ट अ क्लैरिफिकेशन वेन द ऑनरेबल चीफ मिनिस्टर साहब और द बीसी वेलफेयर मिनिस्टर साहब इज गोइंग टू राइज फॉर अ रिप्लाई आई रिक्वेस्ट हिम To kindly give me the reply. We all are discussing, and honourable leader of the house is also saying that okay, there is no sanctity. The, the report or the survey conducted by the BRS government wasn't tabled. Yes, I am also in the house. It wasn't tabled. It wasn't an official announcement. No minister came and you know sir, he gave the report to the media or, or for the people and public domain, sir. That is right, sir. But what is happening today, sir? Today also. द गवर्नमेंट हैज डन अ सर्वे बट डूइंग द सेम थिंग बाय नॉट टेबलिंग द रिपोर्ट सर आई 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 रियली वॉन्ट टू नो द सिंसियरिटी एंड द कमिटमेंट टूवर्ड द बी सीज सर इफ दे आर सिंसियर दे आर कमिटेड एंड दे आर फॉर द बीसीज दे हैव टू टेबल द रिपोर्ट सो दैट ఇవన్నీ నన్ను నువ్వు పోగుడు నిన్ను నేను పోగుతా నా ఇప్పు నువ్వు పోకు నీ ఇప్పు నేను పోకుతా ఎంతకాల ప్రజలు మోసం చేస్తారు అధ్యక్ష మాట్లాడలేకపోతే అక్కడ ఉన్న మా బీసీ మిత్రులు కానీ వాళ్ళ మనసుకు తెలియదా ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నం ఎవరైనా ఈరోజు ప్రతిపక్షాలు డిమాండ్ చేసింది అధ్యక్ష మమ్మల్ని మేము బాధ్యత తీసుకొని ఈ ప్రక్రియ మొత్తం పూర్తి చేసి మంత్రివర్గంలో పెట్టి ఆమోదింపజేసి సభ పెట్టి సభలో పెట్టి సభ ద్వారా మొత్తం దీన్ని ఆమోదించి వాళ్ళందరికీ స్థానిక సంస్థలలో కాకుండా విద్యా ఉద్యోగ ఉపాధి అవకాశాలలో రిజర్వేషన్లు పెట్టాలని మేం పాపత్రయ పడుతుంటే మమ్మల్ని తప్పు పట్టేది ఏంటి అధ్యక్ష ఇది ఎక్కడ న్యాయము ఇది పద్ధతి మీ కుటుంబానికి నచ్చకపోతే బలహీన వర్గాలకు అసలు ఏం మంచి జరగొద్దా ఈరోజు ఈ ఈ డాక్యుమెంట్ మీద నేను ఒకవేళ వాళ్ళు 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 చర్చకు పెడదామంటే రేపు ఎప్పుడు చర్చకు పెడదామో చెప్పమని ఉంది అధ్యక్ష దీనికి ఉన్న సాంకేతికత ఏంది దీన్ని చేసింది ఏంది దీన్ని ఎక్కడ కంప్యూటరైజ్ చేసిండ్రు ఎక్కడి నుంచి తీసుకొచ్చిండ్రు ఇదంతా ఇప్పటివరకు ఈ డాక్యుమెంట్ అనేది ఏదో ఒక వెబ్సైట్కి ఎవరో పెడుతుంది ఇది అధికారికంగా నేను ఎందుకు కోర్టు చేయలేదంటే వాళ్ళు రేపు ఇది చేస్తే నువ్వు ఎక్కడి నుంచి తెచ్చినవన్న అడుగుతారు సోర్స్ ఆఫ్ డాక్యుమెంట్ నేను చెప్పలేను ఇప్పుడు తొమ్మిదిన్నర సంవత్సరాలు మంత్రిగా పనిచేసిన ద్రేత్ ఆయన ఎవరో మంత్రి గారు చెప్పినందుకు ఇప్పుడు ఇది అఫీషియల్ గా నేను మాట్లాడుతున్నా అధ్యక్ష ఇది ఎక్కడ పబ్లిక్ డొమైన్లో అధికారిక వెబ్సైట్లలో లేదు కేవలం ఆ కుటుంబం వాళ్ళ త్రిజోరీలో పెట్టుకొని ఎన్నికలు వచ్చినప్పుడు ఈ వివరాలను వాడుకొని వాళ్ళు రాజకీయం చేసిరు మేము అట్లా చేయడం లేదు అక్బరుద్దీన్ ఓవైసీ గారు ఏదైతే ఈ నివేదికను అడిగిన రో నివేదిక నాలుగు వాల్యూల రూపంలో ఉంది మూడు వాల్యూమ్స్ ప్రక్రియ విధానము చేపట్టింది డీటెయిల్స్ ఉన్నాయి నాలుగో వాల్యూమ్ మాత్రం ఇండివిజువల్ వివరాలు ఉన్నాయి అధ్యక్ష ఇండివిజువల్ వివరాలు ప్రజలకు ఇవ్వడానికి వీలు లేదు ప్రభుత్వానికి ఆ వ్యక్తికి మధ్యలో ఉన్న సమాచారము ప్రభుత్వం కాదు ప్రభుత్వం మీద నమ్మకంతో ఇచ్చారు ప్రభుత్వం కస్టోడియన్ ప్రభుత్వం కెనాట్ డిస్క్లోజ్ ఎవ్రీ డాక్యుమెంట్ ఎవ్రీ డీటెయిల్ టు ఎవ్రీ ఇండివిజువల్ సో దయచేసి అక్బరుద్దీన్ ఓఎస్ గారిని అర్థం చేసుకోమని నేను అడుగుతున్నా ఇండివిజువల్ డేటా కాకుండా మీకు ఏం కావాలన్న మొత్తం ఇస్తాం కంపెల్ చేసి టోటల్గా రిపోర్ట్ ఇస్తాం మీకు ఇంకేమైనా అనుమానాలు ఉంటే కూడా నివృత్తి చేస్తాం దయచేసి బీసీల జనాభా పెరిగింది మా సర్వేలో మైనారిటీల జనాభా పెరిగింది మా సర్వేలో మేము పక్కా సమాచారాన్ని సేకరించినము రెండు వేల పదకొండు తర్వాత జనాభా లెక్కలు జరగలేదు జనాభా లెక్కలు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఒక అంచనా ప్రకారం ప్రతి సంవత్సరం టూ జీరో మాత్రమే పాపులేషన్ పెరుగుతూ వచ్చింది పాపులేషన్ అనేది స్టెబిలైజ్ అయిపోయింది చచ్చిపోయేటోళ్లకు పుట్టేటోళ్లకు ఉన్న గ్యాప్ లిమిటెడ్ ఉంది ఓన్లీ వన్ పాయింట్ టూ పర్సెంట్ ఇంక్రీజింగ్ ఇయర్ బై ఇయర్ దట్ ఈస్ టుడేషన్ సెవెంటీ ల్యాక్స్ ప్లస్ దట్స్ ఆల్ దిస్ ఈజ్ వాట్ యాక్చువల్ రిపోర్ట్ వై షుడ్ ఐ రెడ్యూస్ ద పాపులేషన్ ద పాయింట్ నాకు పోయేదేముంది ఈ రోజు యాభై ఆరు శాతం బీసీలు అని చెప్పిన మూడు లక్షల కుటుంబాలు రాలేదని చెప్పిన మూడు లక్షల కుటుంబాలు ఈజ్ ఈక్వల్ టు పదహారు లక్షల జనాలు సో ఈ ప్రభుత్వానికి దాపరికం లేదు ఒకవేళ నిజంగానే అబద్ధాలు చెప్పాలనుకుంటే వాళ్ళ సమాచారం ఈ నెల గురించి నేనెందుకు చెప్తుంటే అధ్యక్ష మీరు ఈ రోజు మాట్లాడుతున్న మొత్తం నేను ప్లే చేసిన డాక్యుమెంట్ తోనే దయచేసి ప్రాసెస్ను మీరు తప్పు పట్టకండి ప్రభుత్వ చిత్తశుద్ధిని తప్పు పట్టకండి ప్రభుత్వం ప్రాసెస్ని పర్ఫెక్ట్గా చేసింది ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది దీన్ని ముందుకు వెళ్ళేటప్పుడు ఆ బలైన వర్గాలకు ఎట్లు ఉపయోగిద్దాము ఇంకా పక్కడ ఎట్లా అమలు చేద్దాము రేపు జరగబోయే జనాభా లెక్కలలో దేశం మొత్తము బలహీన వర్గాల లెక్కలు ఎట్లా తీద్దాము దానికి మీరు సూచన చేయండి సలహాలు ఇవ్వండి సహాయం చేయండి మీరు అందరు అండగా నిలబడితే తెలంగాణ ముఖ్యమంత్రిగా కేంద్ర ప్రభుత్వంతో నేను కొట్లాడతా వెళ్ళి రాహుల్ గాంధీ గారు చెప్తా పార్లమెంట్లో నిలదీయండి తెలంగాణ చేసింది దేశమంతా ఇట్లా చేయమని చెప్పుండ్రని అంతే తప్ప మిత్రుడు పాల శంకర్ గారికి నేను సూచన చేస్తున్నా అబద్దాల సంఘం చెప్పే అపోహల బాటలు పడకు మిత్రమా ఇక్కడ ముఖ్యమంత్రి ఉన్నాడు ఎప్పుడు కావాలన్నా అప్పుడు కలుస్తా నేను మీకు ఏం కావాలన్నా మీకు అనుమానాలు ఉంటే నివృత్తి చేస్తా నేను ఎప్పుడో ఒకసారి అమాస పుణ్యానికి బయటకు కనిపిస్తుంది కాదు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాయి నీకు తెలుసు నీ మిత్రులకి తెలుసు నేను నచ్చినా నచ్చకపోయినా ఒకవేళ నేను వ్యక్తిగా నచ్చు నచ్చకపోవచ్చు కానీ నేను మీ అందరికి అందుబాటులో ప్రజా ప్రజాప్రతినిధులకు పద్నాలుగు నెలలలో ఏ ఒక్క రోజైనా నేను సెలవు తీసుకున్నానా ఏ ఒక్క రోజైనా ఎవరైనా వస్తే కలవలేదా కాబట్టి ఈరోజు ఈ సమాచారానికి సంబంధించి కూడా మా మంత్రివర్గం కమిటీ చైర్మను లేకపోతే మా డిప్యూటీ సీఎం గారు మా లెజిస్లేటివ్ ఆఫీస్ మినిస్టర్ గారు అదర్వైజ్ ఆఫీసర్స్ మీరు ఏం కావాలన్న సభలోనే కాదు సభ తర్వాత కూడా మీరు రాండి ఫైనల్ గా నా సూచన ఏంటంటే ఎవరైతే ఇందులోకి రాలేదు ఈ సర్వేలో భాగస్వాములు కాలేదు ఇప్పటికైనా జనజీవన స్రవంతులోకి రాండి చంద్రశేఖరరావు గారికి తారక రామారావు గారికి హరీష్ రావు గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా దయచేసి మా శ్రీనివాస్ యాదవ్ గారు మనసును అర్థం చేసుకోండి ఆయన మనసు ఆ ఉన్న మా మిత్రుడు గంగుల కమలాకర్ కూడా బాధపడుతున్నాడు అరే మా బీసీల కోసం ఒకసారి లెక్కలు వేస్తాడు మా సార్ లెక్కలలోకి వస్తలేడు లేదు ఎల్లుండి పొద్దుగాల మేము ఏం మాట్లాడతామని దయచేసి నేను మిమ్మల్ని కోరుకుంటున్నా మిత్రులారా దీంట్లో దీంట్లో వ్యక్తిగా లేకపోతే పార్టీగా లిమిటెడ్ మేము ఏదో లాభం ఆపేక్షించి చేస్తలం ఒక మంచి పనికి ముహూర్తం పెట్టినాము ఈ మంచి పనికి అందరు సహకరించండి మీ నాయకులకు కూడా చెప్పండి డిఫర్ అయితే డిఫర్ కానీ నేను డిఫర్ అయ్యేదాన్ని నేనేం ప్రశ్నిస్తలేను కానీ ప్రభుత్వం చేపడుతున్న ప్రక్రియను వాళ్ళు పాల్గొనకపోతే మొత్తం ప్రక్రియ మీదనే అనుమానం వస్తుంది దాంతో ప్రక్రియ మొత్తం నిష్ప్రయోజనమైంది ఏ ఆలోచన ఏ ఉద్దేశం బలహీన వర్గాలకు ఉందో మా మిత్రుడు గంగుల కమలాకర్ గారికి మా శ్రీనివాస్ యాదవ్ గారికి ఏదైతే ఉందో ఆ పర్పసే డిఫీట్ అవుతున్నది పర్పస్ని డిఫీట్ చేయకండి పొలిటికల్గా నాతో డిఫర్ అయితే డిఫర్గా అండి ఐ ూ అగ్రీ ఐ హావ్ మై ఓన్ ప్లాట్ఫామ్ యూ హ్యావ్ యువర్ ఓన్ ప్లాట్ఫామ్ యూ కెన్ ఆర్గ్యూ ఆన్ యువర్ ప్లాట్ఫామ్ ఐ కెన్ ఆర్గ్యూ ఆన్ మై ప్లాట్ఫామ్ బట్ ద పర్పస్ ఈజ్ సంథింగ్ డిఫరెంట్ ఫ్రమ్ పాలిటిక్స్ ఇది రాజకీయాలకంటే అతీతమైన ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం చేపట్టింది దయచేసి నేను నచ్చలేదనో లేకపోతే అడిగిన వివరాలు ఇస్తే మీకేమన్నా వ్యక్తిగతంగా ఇబ్బంది వస్తుంది అనుకుంటే ప్రజలకు జవాబు చెప్పాల్సి వస్తుంది నాకు కాదు ఈరోజు తెలంగాణ సమాజంలో ఉన్న యాభై ఆరు శాతం బలహీన వర్గాలకు ఈ సమాచారాన్ని ఇవ్వని ప్రజాప్రతినిధులు సమాధానం చెప్పాలి వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న ఓటర్లకు ఆ బలహీన వర్గాలు ఓట్లు లేకుండా మేము ఎమ్మెల్యేలు అయినాం అని చెప్పగలరా అధ్యక్ష ఆ ధైర్యం ఉందా ఇవాళ బలహీన వర్గాలు దళితులు నాకు ఓటేస్తే నేను ఎమ్మెల్యే కూర్చున్నా అధ్యక్ష ఇవాళ ఈ ముఖ్యమంత్రి అయినా అంటే ఆ బలహీన వర్గాల ఆ దళిత గిరిజన వర్గాలు మనల్ని గెలిపిస్తూ వచ్చిన మీరు ఎమ్మెల్యేలు అయిందా బీసీల ఓట్లు లేకుంటే ఎమ్మెల్యేలు అయిందా ఇలా బీసీల లెక్కలు వేసినప్పుడు మేము సర్వేలో పాల్గొనము మాకు రేవంత్ రెడ్డి జుట్టు నచ్చలేదు లేకపోతే రేవంత్ రెడ్డి ముక్కు నచ్చలేదు రేవంత్ రెడ్డి కోసమా ఇది రేవంత్ రెడ్డి నచ్చు నచ్చకపోవచ్చు ఇది బలహీన వర్గాల కోసము పనిచేస్తున్న విధానము ఇది ప్రభుత్వము ఈ ప్రభుత్వ విధానంలో బలహీన వర్గాలకు మేలు చేయాలనే ప్రయత్నం చేస్తున్నాం దయచేసి చిన్న చిన్న కారణాల చేత ఇంత పెద్ద లక్ష్యాన్ని పరచకండి అని చెప్పి నేను ప్రధాన ప్రతిపక్ష నాయకుడికి వాళ్ళ ఎమ్మెల్యేలకు నేను కోరుకుంటున్నా అధ్యక్షుల్ స్పీకర్ చీఫ్లై